నీకు తెలుగు రాదా అంటూ ఓ పెద్దాయన తెలుగు భాషా మాధుర్యాన్ని ఎంత అందంగా పబ్లిక్లో నలుగురు ముందు చెప్తున్నాడో చూడండి. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ క్లిప్పింగ్ మీకోసం.
మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టండి.
From the one.
Share చేయొచ్చు. ఊబకాయంపై ఎంతైనా రాస్తా, గోపగుయ్యమును పెంచేస్తా. మూడో ప్రపంచ యుద్ధం ఇది, నేడో రేపో తథ్యమది. అలనాడు మానవుడు ఆకులలమును దినుసు కన్న మూలములేసి కడుపు నింపక చూసే. అడవిలో పరిగెట్టి విల్లెక్కు పెట్టి పిట్ట మాంసము కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రాళ్లను తీసి నిప్పు రాజేసే. కోటి విద్యలు నేర్చి కూటి కోసము తీసే. ఇప్పుడు వ్యాయామం లేని చదువు, విరామం లేని కొలువు, ఎంటర్ చేస్తే డేటా, ఇంటికే ఫుడ్ బేటా. బలుగు పట్టుట లేదు, పప్పు రుబ్బుట రాదు, రిమోట్ తిప్పితే పంట, మీట నొక్కితే వంట. కార్లు, ఎలివేటర్లు, వాల్మార్ట్లు, కాల్ సెంటర్లు, నడిచే మనిషే కరువయ్యాడు, పుడుతూ పుడమికి బరువయ్యాడు. ఒక పూట తింటే యోగి, రెండు పూట తింటే భోగి, ముప్పొద్దులా తింటే రోగి, ఆలోచించి కాసేపు ఆగి. అన్నం అధికమైన అది నిన్ను చంపు అన్నాడు వేమన్న నాకెంత ఇంపు. గుండెకు జబ్బు, మెదడుకు మబ్బు, కీళ్లకు రోగం, ఊపిరితో రాగం, రక్తపోటు ఎక్కువ, చక్కెర వ్యాధికి మక్కువ, లివర్లో కొవ్వు, క్యాన్సర్కి లవ్వు, ఎక్కువగా కొరక పక్కవాడికి ఎరుక, ఊబకాయంతో ప్రాణం, బోరుగాల్లో దీపం.
బాగా చేద్దాం అందరికీ.
నేను రాసినది.
డాక్టర్ పెదవీర్రాజు గారు.
తెలుగు భాష పట్ల నాకు అధికారం ఉంది. తేనె కన్న మిన్న తీపిలో మన భాష, తెలుగు వృత్త పద్య మలరేను ప్రాస, పల్లె పల్లెకు చూడ మారేను యాస, అల్లసాని విభునికింపైన భాష, నన్నయాది కవుల కన్నదీ భాష, తిక్కన అక్కున చేరని భాష, పోతన ఘంటాన పరవశించిన భాష, వేమన పలుకులో కులికినీ భాష.
తెలుగు రాదా?
తెలుగు రాదా? తెలుగదేల ఎల్ల దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపుల గొలిచి ఎలుగువా బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స.